హలో అండి అందరికీ అందరికీ హాయ్. మీ Anu Ravila. ఈరోజు వచ్చేసి నా వీడియో ఏంటంటే, ఈరోజు సండే కదా, స్పెషల్గా మరి సండే అంటే స్పెషల్గా ఏదో ఒకటి అయితే ఇంట్లో ఉండాలిగా. మేమైతే ఇంకా సండే వచ్చిందంటే తప్పకుండా ఏదో ఒకటి అయితే ఎగ్ కానీ అలాగే చికెన్ కానీ ఇలాంటివి అయితే తప్పకుండా చేస్తానండి. ఎందుకంటే మా పిల్లలకి వచ్చి వారంలో ఒకసారి ఖచ్చితంగా పెడతానన్నమాట, వాళ్ళ కోసమైనా తీ తెప్పిస్తాను. ఇక తేలేదంటే ఎగ్స్ అయినా వండుతానన్నమాట. ఎప్పుడు నేను వండే విధానం చికెన్ కర్రీ చూస్తారుగా, ఈరోజైతే కొంచెం కొత్తగా వండుతున్నాను అనమాట. ఇంకా తాలింపులు అయితే ఎప్పట్లాగానే ఏలక్కాయ, పట్టా, లవంగా ఒక్కొక్కటి వేసేసి, అలాగే ఉల్లిగడ్డలు వేసేసి, మంచిగా టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసేసి, ఇది వచ్చేసి జీడిపప్పును అల్లం ఎల్లిపాయల పేస్ట్ అనమాట. ఇది వేయడం వల్ల చికెన్కి మాత్రం ఎంత రుచి వచ్చిందండి చెప్పలేనండి, అంత రుచి వచ్చిందనమాట. అసలు వేసి మనం కలిపేటప్పుడే గుమగుమగుమా అని వాసన వస్తుందన్నమాట, తినాలి అనిపించేటట్టు. ఎందుకో అంత జీడిపప్పులు వచ్చేసి మంచిగా జీడిపప్పులు ఒక మూడు నుంచి నాలుగు తీసుకున్న, ఈ చికెన్కి వచ్చేసి అల్లం కొంచెం ఎల్లిపాయలు కొంచెం తీసుకొని మంచిగా మిక్సీకి వేసి గ్రైండ్ చేసిన అనమాట. ఆ పేస్ట్ని పోయడం వల్ల మనకు వచ్చేసి కూర చిక్కగా వస్తుంది, టేస్ట్ వస్తుంది అనమాట. ఒక్కొక్కసారి ఏమో పెరుగుతో వండుతా, ఇంకా ఒక్కొక్కసారి జీడిపప్పు పేస్ట్ తోటి, ఒకసారేమో కొబ్బరి పేస్ట్ తోటి అట్లా అనమాట. వెరైటీ వెరైటీగా చేసుకుంటేనే ప్రతి సండే స్పెషల్గా చికెన్ అనేది ఉంటుంది అనమాట. ఎప్పుడు ఒకేలాగా కాకుండా. ఇంకా కారం అయితే రుచికి సరిపడా వేసేసిన, ఇంకా వాటర్ అయితే ముక్కలు మునిగేంత వరకు అయితే పోసినండి. మాకైతే ఇక పిల్లలు ఉంటారు కాబట్టి ముక్కలు బాగా మంచిగా మెత్తగా ఉడికిస్తాను అనమాట. ఇంకా మంచిగా బాగా ఉడికినాకనే నేను మసాలా అనేది వేస్తాను అనమాట. దగ్గరికి వచ్చినాక ఇంకా వేసేసి అయితే మంచిగా ఉడికిస్తున్నా. ఇక ఉడి అంటే మూడు నాలుగు నిమిషాలకు ఒకసారి మూత పెడుతూ తీస్తూ కలుపుతూ ఉండాలన్నమాట. అప్పుడే ముక్కలన్నీ ఒకే లెవెల్గా ఉడికితే చిక్కబడుతుంది పీస్ అనేది. మనం అట్లనే మూత పెట్టి ఉంచినామంటే పైన ముక్కలు పైనే ఉడకవు, కింద వచ్చేసి ఉడుకుతాయి అన్నమాట, మంచిగా ఉండదు. అందుకని మధ్య మధ్యలో త్రీ ఫోర్ మినిట్స్కి ఒకసారి అయితే కలిపితే మనకి చికెన్ కర్రీ అని గ్రేవీ ఈ పీసెస్ మంచిగా కలిసి ముక్కల్లో మంచిగా మెల్ట్ అయ్యి మంచి టేస్ట్ అనేది అయితే వస్తుంది అనమాట. చికెన్ కర్రీ అయితే నాకు ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయింది అనమాట. ఇంకొక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఉడికితే ఇంకా మసాలా వేసి అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. మంచిగా నేనైతే ఈ తాలింపులోనే పుదీనా వేసిన, ఈరోజు కొత్తిమీర లేదనమాట. పుదీనా వేసినా కూడా చికెన్ అయితే చాలా బాగుంటుంది. పైన చెట్లో పెంచుతాను కదా, ఆ పుదీనా అయితే నేను తాలింపులోనైతే మంచిగా ఒక అరగుప్పడైతే వేసేసిన. ఇంకా చూడండి చిక్కబడిపోయింది చికెన్ అయితే. మూత తీస్తానే మూడు నాలుగు నిమిషాలకు ఒకసారి కలిపాను అనమాట. మీకు చూపించడం వచ్చేసి ఇక ఎక్స్ట్రా టైం అవుతుంది అనేసి ఈ విధంగా అయితే చూపిస్తున్నా. నాకైతే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఒక చిన్న స్పూన్ అయితే మసాలా వేసేసినండి. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.